నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా, జహీరాబాద్ నియోజకవర్గం ఆటోమోటివ్ పరిశ్రమలో C.I.T.U ఘన విజయం సాధించారు. యూనియన్ అధ్యక్షుడుగా వీర మల్లేశం ఎన్నిక చేయడం జరిగింది. సదాశివపేటలో వీరం మల్లేశంకు సన్మానం. ఈ కార్యక్రమంలో C.I.T.U జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్, C.I.T.U నాయకులు ఎన్ శ్రీనివాస్, వి శ్రీనివాస్, రమేష్ గౌడ్, భూషణం, గోపాల్, రాజు, నరసింహులు, మల్లేశం తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter Manne Mallesham.
వాళ్ళ సౌకర్యాలు కానీ వేతన ఒప్పందాల ద్వారా ఇవాళ సిఐఈ కంపెనీ లోపల కూడా మొత్తం కార్మిక వర్గం వన్ సైడ్గా అపోజిట్ యూనియన్కు కనీసపరమైనటువంటి ఓట్లు కూడా రాకుండా సిఐటియును ఆదరించారు, మరి హక్కున చేర్చుకున్నారు. తప్పకుండా వారికి ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఆ కంపెనీ లోపల కార్మిక వర్గానికి మేలు చేయడానికి, ఒక మంచి వేతన ఒప్పందాన్ని సాధించడానికి, మంచి బోనస్ ఇప్పించడానికి C.I.T.U ఖచ్చితంగా కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఆ గెలుపుకు సహకరించినటువంటి కార్మిక వర్గానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సదాశివపేట ప్రాంతంలో ఉన్నటువంటి యూనియన్లు కూడా ఈ గెలుపును ఆస్వాదిస్తూ వారు ఆ గెలుపులో భాగంగా ఇక్కడ మమ్మల్ని ఆదరించి మాకు సన్మానం చేసినందుకు వారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
జిందాబాద్ C.I.T.U, జిందాబాద్ C.I.T.U, జిందాబాద్ C.I.T.U.